హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channel కి స్వాగతం. నేను ఉషశ్రీని. ఆషాఢ మాసం మొదలైంది కదండి. ఎప్పుడు గోరింట పెట్టుకోవడం అనేది అందరికీ గుర్తొస్తుంది, కానీ మునగాకు కూడా ఖచ్చితంగా తినాలి. ఇంతకుముందు అయితే మునగాకు ఎక్కడి నుంచి తెప్పించుకునేదాన్ని, ఇప్పుడు చక్కగా మన తోటలోనే ఉంది కనుక లేతగా ఉన్న మునగాకు మీరు కట్ చేసినప్పుడే చూసుకోండి. వెనక ఎక్కువగా గొంగళీలు ఉండే అవకాశం ఉంది కనుక అవి చూసుకొని కట్ చేసుకోండి. అలా కట్ చేసి ఇంటికి తెచ్చిన తర్వాత కూడాను ఇలా మొత్తం అంతా చెక్ చేసుకోవాలండి. పండిన ఆకులు, కన్నాలు పడినవి, లేకపోతే చిన్న చిన్న గుడ్లు లాంటివి ఉంటాయి అనమాట. అంటే ఆకు దూచిన తర్వాత చూసుకోవడం కష్టం అనమాట. ముందు రెమ్మగా ఉండేటప్పుడే వెనక ముందు కూడా చెక్ చేసుకోండి. కొన్నిసార్లు ఆకు వెనకాతల ఈ బూజు పట్టినట్టుగా లేదంటే సాలిగుళ్ళు కట్టినట్టుగా కూడా ఉంటుందన్నమాట. అవన్నీ చెక్ చేసుకోవాలి. అయితే మునగాకు వండేటప్పుడు ఇంకొక జాగ్రత్త కూడా తీసుకోవాలండి. ఈ స్టెమ్స్ అనేవి తీసేసి మనం ఆకులు రెలిచిన తర్వాత చిన్న ఆకుకి మొదలకి చిన్నది ఉంటుంది కదా, ఒక చిన్న స్టెమ్ లాంటిది, అదేంటంటే పూర్తిగా రిమూవ్ చేయాలండి. మరీ లేతగా ఉంటే పర్లేదు, కానీ కొద్దిగా ఒక మోస్తరు ఉన్నా సరే అవి ఏంటంటే ఉడికించిన తర్వాత గట్టి అయిపోతాయి అనమాట. ఈ విషయం మునగాకు వండేటప్పుడు ఒకసారి జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మనకి చింత చిగురు వండేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాలన్నమాట. కనుక ఆ పుల్లలు లాంటివి ఉంటాయి. అయితే దీనికి ప్రతిదానికి తీయడం కష్టం కనుక ఈజీ పద్ధతి చూపిస్తాను. ముందైతే అన్నీ చెక్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక కవర్లో కానీ, ఒక పేపర్లో కానీ, ఒక క్లాత్లో కానీ చక్కగా చుట్టి పెట్టేయండి. నేనైతే స్ట్రాంగ్గా ఉన్న కవర్ అండి, ఇది పాలిథిన్లోనే కొంచెం మందపాటి కవర్ వస్తుంది కదా అదనమాట. ఇందులో పెట్టి మనం మూట కట్టి ఉంచేసామనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి, బయటే ఉంచొచ్చు. చక్కగా మన్నాటికల్లా పుల్లలన్నీ విడిపోతాయి అనమాట. ఆకు మాత్రమే ఉండిపోతుంది. అలానే మొత్తం ఊడిపోవండి, అందులో కొన్ని పుల్లలు ఉంటాయి, ఇంకా మనం తీయాల్సి ఉంటుందన్నమాట. ఈ పెద్ద పెద్ద స్టెమ్స్ అన్నీ ఒక మోస్తరుగా ఉన్నవన్నీ వచ్చేస్తాయి అనమాట. చేత్తో ఇలా తీసేసుకోవచ్చు. పూర్తిగా పుల్లలు తీయడానికి 2-3 పద్ధతులు ఉన్నాయండి, అన్నీ చూపిస్తాను. ఆకుల్ని నలిపినట్టుగా చేసిన ఆ చిన్న చిన్న స్టెమ్స్ అన్నీ ఊడిపోయి ఉత్త ఆకులు ఉంటాయండి. కొంచెం చెరిగినట్టు చేసుకోండి. అప్పుడు మీకు ఏంటంటే స్టెమ్స్ బరువుకి ఉండిపోయి ఆకు మాత్రం పక్కకు వచ్చేస్తుంది. ఆ స్టెమ్స్ ఆకులు విడిపోతాయి అన్నమాట. ఆ విధంగా తీసేసుకోవచ్చు. అలా తీసినా కూడా ఉండిపోతాయండి చిన్న చిన్నవి. అది ఒకవేళ మునగాకు కారపొడి కానీ మునగాకు పచ్చడి కానీ అవి చేసుకునేటప్పుడు మీరు ఎంత జాగ్రత్తలు పాటించక్కర్లేదండి. లేతగా ఉన్న కాడైతే చక్కగా అది మనం మిక్సీ చేసేస్తాం కనుక ప్రాబ్లం లేదు. పప్పు వండినప్పుడు మాత్రం ఆకులకి ఉండే స్టెమ్స్ అనేవి ఒక్క చిన్న పిసురు ఉన్నా కూడా తీసేయడం మంచిదనమాట. ఎందుకంటే ఇప్పుడు గొంతుకి అడ్డు వస్తుందనమాట. ఇంతకు ముందు కూడా నేను ఇలా ఆకుకూరలు ఎలా బాగు చేసుకోవాలి, అలాగే మునగాకు ఎలా బాగు చేసుకోవాలి, చింత చిగురు ఎలా బాగు చేసుకోవాలి అంటే మాకు తెలియదు అని అడగండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమని నేను డీటెయిల్గా పెడుతూ ఉంటాను అనమాట. ఆకుకూరలు కడగడం కూడా నేను వీడియో పెట్టాను. అలాగే పొన్నగంటి ఆకుకూరకు సంబంధించి ఒక మంచి స్టోరీ కూడా నేను చేసి పెట్టానండి. ఆ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అసలు ఆకుకూరల రెసిపీస్ చాలా ఉన్నాయి, అవన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయన్నమాట. అవి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇలా చేసినప్పుడు కూడా ఇంకా ఇందులో చిన్న చిన్న స్టెమ్స్ లాంటివి ఉండిపోతాయండి. స్టెమ్స్ అంటే పెద్దగా ఊహించుకోకండి, చిన్నవి ఆకుకి కొసన ఉంటుంది చూసారా, ఆ చిన్న పిసరు అనమాట. అది కూడా మనకి ఉడికించిన తర్వాత మందంగా అయిపోతుంది. కొన్ని ఆకుకూరలు ఉడికించాక చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి, కానీ మునగాకుకి చెప్పాను కదా, చింత చిగురికి ఆ విధంగా కొంచెం స్ట్రాంగ్ అయిపోతాయి ఉడికించాక. కనుక చెప్తున్నాను, చిన్నపిల్లలు ఉన్నప్పుడు మరీ జాగ్రత్తగా ఉండాలని ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. అయితే ఇంకో పద్ధతి కూడా ఉందన్నమాట. నేను నీళ్ళలో వేసిస్తాను. ఇలా ఆకులు వేసి ఒకసారి జాడించినట్టు చేసామనుకోండి, ఆకులన్నీ పైన ఉండిపోయి వాటికున్న చిన్న చిన్న స్టెమ్స్ కూడా కిందకి పడిపోతాయండి ఆ బరువుకు అనమాట. ఇలా చేస్తే అసలు ఇంకేం ఉండవు అనమాట. ఇంకా ఏమైనా ఉన్నాయంటే అది చాలా లేతవన్నమాట, ఇంకా అసలు అవి తింటే ఏం ప్రాబ్లం రాదనమాట. ఇవి తీసి ఒక ప్లేట్లో పెట్టి మళ్ళీ 2-3 సార్లు కడుక్కుంటాం. అయితే ఇన్ని సింగినాదాలు ఎందుకు, లేదు మేము రెగ్యులర్గా మామూలుగానే చేసుకుంటాం అనుకుంటే పర్వాలేదండి. లేకపోతే అంటే కొంచెం పెద్దవాళ్ళు కానీ మరి చిన్నపిల్లలు కానీ ఉంటారు కదా, కనుక నేను ఇప్పుడు ఈ జాగ్రత్త చేస్తున్నాను. ఈ పప్పు వండడం అనేది చాలా సింపుల్. ఇన్నిసార్లు కడుగుతుంటే పోషకాలు పోతాయని అనుకోకండి, మనం ఏమి ఎక్కువసేపు ఉంచడం లేదు. కానీ ఆ పుల్లలు అనేవి మనకి ఆ పప్పులోకి రాకుండా ఉండటం కోసమని ఈ పద్ధతి చెప్పాను అనమాట. చూసారు కదా, ఆకులు తీసేసిన వెంటనే అడుగున ఈ పుల్లలు ఎలా వస్తాయో. ఇప్పుడు నేను మళ్ళీ మంచినీళ్ళలో వేసుకుంటున్నానండి. అలా చేసాక కూడా ఇంకో కొన్ని ఏమైనా ఉంటే వచ్చేస్తాయి అనమాట. ఇలా చక్కగా కడిగేసి చిల్లులు గిన్నెలో వేస్తానండి. ఇప్పుడు ఇందులో ఏ స్టెమ్స్ ఉండవన్నమాట. నేను ఆల్రెడీ కందిపప్పు ఉడికించి పెట్టుకున్నానండి. పప్పు ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఒకసారి మెదిపేసిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న మునగాకు వేసేసాను, పసుపు ఉప్పు వేసేసానండి. ఇందులో నేను టమాటా వేయకుండా ఆల్రెడీ నానబెట్టి ఉన్న చింతపండు రసం వేసుకుంటున్నాను. అయితే ఇది కొంచెం థిక్గా కావాలంటే కొద్దిగా రసం చిక్కటిది వేసుకోండి. నేను ఇది కొద్దిగా జారుగా చేద్దామని చెప్పి కొంచెం పలచగా చేసుకుని చింతపండు రసం వేసుకుంటున్నాను అనమాట. అంటే ఉదయాన్నే బాబు కాలేజీకి వెళ్ళేటప్పుడు పెట్టడం కోసమని టైట్గా ఉండే పప్పు కాకుండా కాస్త గరిటె జారుగా ఉండేటట్టుగా చేస్తున్నాను అనమాట. దీన్ని విడిగానే ఉడికించేసిన 2 నిమిషాలు ఉడికిస్తే చాలండి. లేదంటే కుక్కర్ పెట్టేస్తే ఒక విజిల్ కింద చేసేయచ్చు అనమాట. ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నానండి. పోపుకి ఇంత పెద్ద మూకుడు పెట్టుకున్నాను అనుకోకండి. ఇందులో పోపు పెట్టేసిన తర్వాత ఇందులోనే నేను కూర చేసేస్తాను అనమాట, ఎక్కువగా అంట్లు అవ్వకుండా. నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, కొద్దిగా మెంతి గింజలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని పోపు వేగిన తర్వాత దంచిన వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. పోపు వేగిపోయిందండి. మునగాకు పప్పులో వేసేసుకుంటున్నాను. ఇదే జిడ్డు మూకుడులో బాబుకి మధ్యాహ్నం బాక్స్లో కానీ కర్రీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మునగాకు ఖచ్చితంగా తినాలి. ఆషాఢ మాసంలోనే తినాలని కాదు, ఎప్పుడు కూడాను వారంకో 10 రోజులకో ఖచ్చితంగా మునగాకు పెట్టండి, చాలా మంచిది. అలాగే రకరకాలైన ఆకుకూరలు అనేది పెట్టాలి ఎలాగైనా అనేది నేను ఆ సంకల్పంతో ఉండడం వల్ల నాకు కొన్ని ఆకుకూరలు అనేవి సిద్ధమయ్యాయి అనమాట. అవి ఏంటేంటి ఆకుకూరలు నేను సంపాదించుకోగలిగాను అనేది నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.